కారోడు ఆటోని గుద్దిండా, ఆటోడు కారోని గుద్దిండా, ఏదో గొడవ జరుగుతుంది.
ఇక్కడ పెట్రోల్ పంప్ లా డీజిల్ ఫుల్ ట్యాంక్ చేస్తే ప్లేట్ ఉన్న గిలాస్ ఇస్తారు. ఇప్పుడు అది.
Hey guys, welcome back to Fayaz Truck Vlogs. మనము ఇప్పుడైతే ప్రజెంట్ గుజరాత్ బార్డర్ లో అయితే ఎంటర్ అయిపోయి ఉన్నాం. మన బండి అయితే ఇప్పుడు ఒక భారత్ పంప్ లో అయితే పెట్టేసుకున్నాం గారి దగ్గర. నిన్న రాత్రి మన బండి అన్లోడ్ అయిపోయింది 11కు, 12కి అయితే, సారీ 10కు అన్లోడ్ అయిపోయింది. 11కు మనకు రిటర్న్ పోచ్ ఇచ్చేసి అయితే పంపించేసిండు. ఆ నుంచి 150 కిలోమీటర్స్ అయితే మనం మన లోడింగ్ దగ్గర రావాలి గుజరాత్కు. మహారాష్ట్ర నుంచి కాకుండా మనం అక్కడ నుంచి స్టేట్ దాటేసి వచ్చి లోడ్ నింపడానికి అయితే వెళ్తున్నాం. సో ఎలా 10 వరకు చెప్తా అన్నాడు కాబట్టి ఇక్కడ గర్ పెట్రోల్ పంప్ అయితే ఉండే పెద్దది. సో అక్కడైతే మన లారీ పార్కింగ్ చేసుకొని పొద్దున్నే స్నానాలు చేసేసినాం, ఫ్రెష్ అయిపోయినాం. నైట్ వండింది ఉండే, సో టిఫిన్ కూడా అయిపోయింది. టిఫిన్ అయిపోయి డిష్ వాష్ చేసుకొని స్నానాలు కంప్లీట్ చేసుకొని మా బండి అయితే రెడీ అయి ఉంది. ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి మనం లోడింగ్ కోసం అయితే స్టార్ట్ అయిపోదాం. కొంచెం దూరం వెళ్ళి అయితే ఆగాలి. ఆయన ఒక 10:30 వరకు అయితే చెప్తా అన్నాడు. ఇక్కడ నుంచి మనకి ఇంకా 40 కిలోమీటర్స్ ఉంది. సో మేమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాం. మనోడు అయితే ఒకసారి టైర్లు చెక్ చేసుకుంటుండు. ఏమైంది ఏమో అయినట్టుంది కథ. మనోడు వెళ్తానంటే కొంచెం కిన్పిన్ అయితే బయటికి వచ్చినట్టున్నది. సో దాన్ని అయితే చూసుకుంటూ వెళ్ళాలి, చూద్దాం. ఒకవేళ చాలా ఎక్కువ బయటికి రాలేదు, కొంచెం బయటికి వచ్చినట్టు అనిపించింది. ఎక్కువ బయటికి వస్తే అప్పుడు చూద్దాం దాన్ని ఏం చేయాలనేది అయితే. ఓకేనా friends, let's go.
Finally friends, మనమైతే పంప్ నుంచి అయితే బయటికి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ మనం ఎప్పుడైనా నైట్ ఎక్కడైనా స్టే చేయాలి అనుకుంటే మాత్రం సేఫ్ ప్లేస్ చూసుకోవాలి, లేదంటే డీజిల్ దొంగతనం వగైరా అయితే అవుతా ఉంటాయి. మన లారీ డ్రైవర్స్ కి అయితే ఎక్కువ అదేందో మరి మన దగ్గర ఏముంటుందో అంతగానో అనుకుంటారు. డీజిల్ ట్యాంక్ లో అయితే డీజిల్ ఉంటుంది, చేతిలో ఏమైనా డబ్బులు ఉంటాయి అనుకుంటారు. కానీ ఈ మధ్య డబ్బులు ఎవరైతే క్యారీ చేయట్లేదు. ఏమున్నా ఏటీఎం కార్డులు, ఆన్లైన్ పేమెంట్స్ ఉన్నాయి డీజిల్ కైనా కూడా. అయినా కూడా సేఫ్ అయితే ఉండాలి. మొబైల్ ఫోన్స్ వగైరా ఉంటాయి కదా, అవి దొంగతనం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సేఫ్ గా పడుకోవాలి. అలా కాబట్టి దానికోసం అయితే మనం పెట్రోల్ బంక్ లో అయితే స్టే చేసాం. ఇది భారత్ పెద్ద పంపు, అది ఏమంటారు, గర్ పెట్రోల్ పంపు. సో ఇక్కడ మనకు అన్ని సదుపాయాలు ఉంటాయి అన్నమాట. హోటల్ తో పాటు వాష్రూమ్స్ అన్ని దొరుకుతాయి అక్కడ. సో అందుకే మేము నైట్ అయితే ఇక్కడ స్టే చేసినాం. ఒక 40 కిలోమీటర్స్ ముంగటికి వెళ్ళాల్సి ఉన్నా కూడా ఇక్కడే ఆగినాం. సో ఫైనల్లీ అయితే ఫ్రెష్ అయిపోయినాం. హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంది. పిచ్చి హ్యాపీగా ఉన్నాడు ఎందుకో.
స్నానం చేసినారు, ఫుల్ హ్యాపీ ఉంటాడంట. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇంకా ఆల్రెడీ మహారాష్ట్ర బార్డర్ అయితే దాటిపోయినాం, గుజరాత్ బార్డర్ అయితే లేదు. ఇంకా వెళ్ళిపోదాం లోడింగ్ పాయింట్ దగ్గరికి. ముంగట ఇంకా ఇది మన టెరిటరీ సిటీస్ దగ్గరికి అయితే లోడ్ వెళ్ళిపోతాం సిల్వాసలా. అక్కడ మనకు బార్డర్ అంటే బార్డర్ ఉంటాయి కానీ బార్డర్ దగ్గర చార్జెస్ ఏం తీసుకోరు. Dadra city, Dadra, Silvassa separate separate territory cities ఉన్నాయి.
It's not a game, it's a rage thing.
Friends, ఇదే గుజరాత్ బార్డర్. అవును, కానీ ఇప్పుడైతే క్లోజ్ ఉంది ఇది.
నిన్న నైట్ అయితే బండి అన్లోడ్ అయిపోయింది. నిన్న నైట్ బయలుదేరి మార్నింగ్ ఫ్రెష్ అయితే ఇక్కడికి వచ్చినాం బిలాడ్ దగ్గరికి. లోడింగ్ అయితే కన్ఫర్మ్ కాలేదు. సో ఈ రోజు అయితే ఇప్పుడు బయట ఉన్నాగా కొంచెం సేపు అయిన తర్వాత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. ట్రాన్స్పోర్ట్ దగ్గరికి వెళ్ళిపోయి అయితే అక్కడ ఈ రోజు స్టే చేస్తాం, అక్కడే పడుకుంటాం. రేపు మార్నింగ్ అయితే ఏదన్నా ట్రిప్ దొరికితే రేపు లోడింగ్ కోసం అయితే పెడతాం. ఇంకా చూడాలి రేపైనా లోడింగ్ వస్తుందా లేదా అనేది అయితే మనం చెప్పలేము ఎగ్జాక్ట్ గా. ట్రాన్స్పోర్ట్ దగ్గర అయితే వెహికల్స్ అయితే ఏం లేవంట. సో కాసేపు అయిన తర్వాత అయితే అక్కడికి వెళ్ళిపోతాం 9 వరకు. ఇంతకుముందు ఒక వీడియోలో చూపించా చూడండి, వన్ డే ఇటు సైడ్ వన్ డే అటు సైడ్ అనేసి పార్కింగ్. సో అదే ప్లేస్కి అయితే ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం. 9 వరకు అయితే బయలుదేరితే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసి అక్కడే పెట్టుకొని పడుకుంటాం తినేసి. మనమైతే ఇప్పుడు వాపీకి వచ్చేసినాం. ఇక్కడ బండి పార్కింగ్ అంటే రోడ్ సైడ్ పెట్టడం, ఒక రోజు ఇటు ఒక రోజు అటు. సో ఈ రోజు రైట్ సైడ్ అయితే పార్కింగ్ పెట్టేసి ఉంది, లెఫ్ట్ సైడ్ అయితే ఏం బండ్లు లేవు, మొత్తం రైట్ సైడే ఉన్నాయి బండ్లన్నీ. సో ఈ రోజు మొత్తం రైట్ సైడ్ ఉన్నాయి. మన ప్రదీప్ బ్రో అయితే బండి క్లీన్ చేసుకుంటుండు. మన ప్రదీప్ బ్రో అయితే బండి మొత్తం క్లీన్ చేసుకున్నాడు, బ్రష్ చేసుకుంటానే. ఏమా ఇంకా బ్రష్ అయిపోదా? ఇక పొద్దుల్లా దోముతానే ఉంటావే అది. ఎప్పుడో వేసిండు బ్రష్ చేసి మొత్తం బండి పైదాన్ సాఫ్ చేసుకున్నాడు. మొహం కడుక్కోవాలి. నేనైతే ఒకసారి ట్రాన్స్పోర్ట్ దగ్గరికి వెళ్తా చూపిస్తా మీకు.
ఫ్రెండ్స్, మనం ట్రాన్స్పోర్ట్ దగ్గరికి వెళ్దాం అనుకునే లోపు ఆయనే ఫోన్ చేసి లోడ్ అయితే కన్ఫర్మ్ చేసిండు. జానా మెల్లగా పోయినా బాధే, ఉరికి పోయినా బాధే. మనం మెల్లగా వస్తా ఉంటే ఆ పో అని అంటాడు. ఏం మనుషులు, ట్రాఫిక్ ఏరియా ఇది మొత్తం. ఉరికి పోయి ఏం చేస్తాడో నాకైతే అర్థం కాదు. మనం ట్రాన్స్పోర్ట్ ఆయన ఫోన్ చేసి అయితే లోడింగ్ పో అన్నాడు. సో సూర్యాపేటకి కేబుల్ డ్రమ్స్ అవును. ఎందుకు అసలు భీమాడ వచ్చిన ప్రతిసారి మనకు కేబుల్ డ్రమ్ లోడే దొరుకుతుంది, వేరే దొరుకుతలేవు. ఉన్నా అన్నాడు, మన దారం టెక్స్టైల్స్ కోసం దారం ఉందన్నాడు. కానీ అక్కడ ఫ్యాక్టరీ లోపల 6 బండ్లు ఉన్నాయట, 2-3 రోజులు పట్టొచ్చు లోడింగ్ అన్నాడు. 2-3 రోజులు లోడింగ్ అక్కడ పోయి కూర్చుంటావా మీ ఫ్యాక్టరీలో అనేసి నేను అన్నా. అన్న తర్వాత కేబుల్ డ్రమ్స్ అయితే ఈ రోజు కన్ఫర్మ్ అయింది. పొద్దున్నే ఫోన్ చేసి వెళ్ళిపో అన్నాడు. సరే అని నేను అన్నా. సో మనం ఇప్పుడైతే కేబుల్ డ్రమ్ లోడింగ్ పోతున్నాం. ఇక్కడ దమన్ బార్డర్ ఎంటర్ అయ్యే టైంలో మాత్రం సీట్ బెల్ట్ అయితే మస్ట్. సీట్ బెల్ట్ లేకపోతే మాత్రం కేసు అవుతుంది. సో అందుకైతే ఇప్పుడు మనం అయితే సీట్ బెల్ట్ పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి ఇంకా 20 కిలోమీటర్స్ ఉంటుంది లోడింగ్ పాయింట్, JSK industries. అక్కడికైతే మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం. ఏమంటావు హీరో? మావాడు మొత్తం సైలెంట్ అయిపోయాడు.
సైలెన్స్ అంటే అయిపోవాలి అట్లా అట్లా మధ్య మధ్యలో.
అసలు ఇప్పుడు ఇటు నుంచి సీదా పోవాలా రైట్ పోవాలా చెప్పబ్బా.
నా ఎక్కువ శాతం ఇటు ఎప్పుడు రాలే నేను, నాకు తెలియదు.
అయితే ఇక అటు ఇటు ఏం పోతా, సీదా పోదాం.
ఇదే పోదామా?
పోదాం.
ఓ 2 సార్లు 3 సార్లు అత్తే తెలుస్తుంది తోబా అనేది.
అంతే అంటావా? ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం దాద్రా బార్డర్ దగ్గరికి వచ్చినాం. ఇది గుజరాత్ బార్డర్ అవును. ఈ ముంగట కమాన కనిపిస్తుంది ముంగడ, ఇది దాద్రా నగర్ బార్డర్ అవును. కమాన్ అతి చిన్న స్టేట్. ఇది ఎంత దూరం ఉందో చూడండి. నిన్న వీడియో కట్ చేయకుండా లాంగ్ మొత్తం వీడియో చేస్తా. ఇది దాద్రా నగర్ అవును, దాద్రా అండ్ నగర్ హవేలీ అవును. సో ఇది చూసిందిగా, ఇది దాద్రా నగర్. ఇప్పుడైతే మనం బార్డర్ క్రాస్ అయిపోయినాం. చాలా చిన్న స్టేట్, కొంచెం దూరం పోగానే మళ్ళీ మనకు ఇది దాద్రా అయిపోయింది కదా, దమన్ తగులుతుంది. దమన్ సిల్వాస ఒక దాదాపు ఒక 5 కిలోమీటర్లు కూడా ఉన్నది. చాలా చిన్నది. నేను చూపిస్తాను చూడండి ఎంత తొందరగా క్రాస్ అయిపోతుంది. స్టేట్ స్టేట్ దాటిపోయిపోతున్నాం. కానీ చాలా బాగుంటాయి నీట్నెస్. మళ్ళీ ఈ ఏరియాలలో ఏంటంటే ఇండస్ట్రీస్ చాలా ఎక్కువ, చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఎక్కడ చూసినా ఫ్యాక్టరీలే కనిపిస్తాయి. ఇక్కడ నుంచి అంటే ఎంప్లాయ్మెంట్ అయితే ఎక్కువ ఉంది. దాద్రా అండ్ దమన్ వీళ్ళకు ట్యాక్సులు ఎక్కువ పడాయి.
ఇక్కడ దమన్లా టెక్స్టైల్ బిజినెస్ అయితే ఎక్కువ. అలోక్ అని ఒక పెద్ద ఫ్యాక్టరీ ఉంది. ఇక్కడ దారం అనేది తయారవుతుంది. ఇక్కడ నుంచి మన సిరిసిల్ల మొత్తం ఆల్ ఓవర్ ఇండియా అయితే, ఆల్ ఓవర్ ఇండియా కాదు బయట కూడా ఎక్స్పోర్ట్ అవుతా ఉంటాయి. మనం ఇక్కడ పెద్ద హారన్ కూడా కొట్టదు, ఏ హారన్ కూడా కొట్టదు, ఓన్లీ జీప్ హారన్ యూజ్ చేయాలి. ఏ హారన్ కొట్టినా కూడా కేసు అవుతుంది.
It's not a game, it's a rage thing.
Friends ఇక్కడ 10 నిమిషాలు కూడా పట్టలేదు. 10 నిమిషాలు కూడా కరెక్ట్ గా 10 నిమిషాలు కూడా పట్టలేదు. దాద్రా దాటేసినాం. ఇది దమన్ బార్డర్ అవును. ఈ గేట్స్ పెట్టినాయి ఇవి దమన్ బార్డర్ అవును. ఇక్కడ ఉంది ఆఫీసు. ఇదే దమన్. ఒక కరెక్ట్ తిప్పి 5 నిమిషాలు పట్టలేదు మనకు, 5 కిలోమీటర్లు కూడా లేదు. ఇక్కడికి దాద్రా అయిపోయింది. ఇది దమన్ సిల్వాసా, దమన్ సిల్వాసా ఉంది ఇది. ఇక్కడ బార్డర్ ఉంది మళ్ళా. ఇక్కడేమో అయినట్టున్నాయి కథ. అది చూడు, కారోడు ఆటోని గుద్దేండా, ఆటోడు కారోని గుద్దేండా, ఏదో గొడవ జరుగుతుంది. అయ్యా అందరు పాపం తమాషా చూస్తాను.
ఆటోని కారోడు గుద్దుండు,
కారు డ్యామేజ్ అయిందా?
ఆటో డ్యామేజ్ అయింది.
ఆటో డ్యామేజ్ అయిందా? ఎవరు గుద్దిండ్రు? మనం అయితే ఇప్పుడు ఈ బ్రిడ్జ్ కిందకి వెళ్ళి రైట్ పోవాలి. అది సిల్వాసా అవుటర్ రింగ్ రోడ్ అవును.
ఇక్కడ నుంచి మనం రైట్ తిరగాలి, బ్రిడ్జ్ కిందకి వెళ్ళి రైట్ తిరగాలి. తిరిగేస్తాం. తిరిగే ముందు ఇండికేటర్ వేసుకోవాలి పద్ధతిగా, స్లో వేసుకోవాలి, గేర్ డౌన్ చేయాలి, ఆ తర్వాత స్టీరింగ్ దింపాలి, మళ్ళీ ఇండికేటర్ తీసేయాలి, ఎక్సలేటర్ వదిలి క్లచ్ వచ్చి గేర్ వేసి మళ్ళీ ఎక్సలేటర్ క్లచ్ వదిలి ఎక్సలేటర్ ఇవ్వాలి. అంటే డ్రైవింగ్ నేర్పించట్లేదు చెప్తున్నా. అది
నేర్చుకునేటోళ్ళు ఉంటే నేర్చుకోవాలి మంచిగా వీడియో చూసి.
అంతేనా? నేర్పిద్దాం, ఒక డ్రైవింగ్ ట్యూటోరియల్ కూడా ఇద్దాం. మావానికి కూడా రాదు డ్రైవింగ్, నేర్పిద్దాం. కటింగ్ ఎట్లా చూపెట్టాలి ఏంటి అని అయితే దానికంటే ఒక సపరేట్ వీడియో చేస్తా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. లారీ నడపడం ఎలా మన వీడియో వచ్చేస్తుంది.
అనేది తీద్దాం వీడియో.
ఫ్రెండ్స్ ఇక్కడ ఫ్యాక్టరీ దగ్గరకు అయితే వచ్చేసిన. వెనక అయితే మన బండి పెట్టేసి ఇప్పుడు రాపియానికి పోతున్నా. ఎంట్రీ చేపియాలి గేట్ దగ్గర, మన వెహికల్ వచ్చిందని లోడ్కు. సో ఇప్పుడు గేట్ దగ్గరకి అయితే వెళ్తున్నా, వెళ్ళి ఎంట్రీ అయితే చేపిద్దాం. మనకంటే ముందు 1, 2, 3, 4 బండ్లు అయితే ఉన్నాయి. మరి ఇవి ఎక్కడియో తెలియదు. ఇదైతే ముంగటిది ఒకటి ఆంధ్ర బండి కనిపిస్తుంది, కాదు కర్ణాటక బండ్లు అనేవి. ఆంధ్ర బాడీ క్యాబిన్ ఉంది. ఈ ముందు 2, 3 2 కర్ణాటక బండ్లు ఉన్నాయి, ఒకటి ఎన్ఎల్ పాసింగ్ ఉన్నాయి, ఒకటి ఎంపీ ఉన్నది. మరి ఎక్కడికో తెలియదు. మనదైతే సూర్యాపేటకు. మన వెనక ఇంకో బండి వస్తుంది, ముక్తార్ బాయ్ది. వాళ్ళు వెనకైతే ఆగి ఉన్నారు, వాళ్ళు కూడా వస్తున్నారు. ఇక్కడ గేట్ దగ్గరికి అయితే వచ్చేసిన నేను. లోపల కూడా ఇంకా వెహికల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ లోపల కూడా ఆల్రెడీ బండ్లు ఉన్నాయి. 1, 2, 3, 4, 5, దాదాపుగా 5 ముంగట ఉన్నాయి, వెనక 4 ఉన్నాయి. దాదాపు 9 బండ్ల దగ్గర ముంగట ఉన్నాయి మాకు. చూద్దాం మరి ఏం చేస్తారు అనేది. లోడ్ అయితే సాయంత్రం వరకు కాదా, బండ్లు లేకపోతే తొందరగా అయ్యేది, బట్ బండ్లు అయితే చాలానే ఉన్నట్టున్నాయి. లోడ్ అవ్వడం చూద్దాం మరి ఏం చేస్తాం. ఇంకా లోడింగ్ అయితే వచ్చేసినాం, లోడ్ అవ్వాలా. మన బండ్లు అయితే లోడ్ అయిపోయినాయి. వెనక నా బండికి ముగ్గురం కలిసి అయితే తాడేసుకున్నాం. ఇప్పుడు ముంగటి బండికి కూడా తాడేస్తున్నాం. మనోడైతే పైన ఎక్కి రింగులు ఇస్తుండు. ఇక్కడ మేము ముగ్గురం కలిసి అయితే కింద లాగుతున్నాం. కవర్ వేసుకొని అయితే 2 బండ్లు కలిసి అయితే బయలుదేరుతాం. ఇంతకుముందు ట్రిప్లో 4, 5 బండ్లు ఉండే, ఇప్పుడు 2 ఉన్నాయి. వాడు ఫోటో దిగుతాడు.
అయ్యో మా hero Pradeep hero lover boy పైన ఎక్కి అయితే తాడు ఇస్తాడు. మంచిగా జారి పడేవు ఫస్ట్ లవర్ బాయ్. రాబోయే కాలానికి కాబోయే పెళ్లి కొడుకు, రాబోయే కాలానికి కాబోయే పిఎం సీఎం అంటే ఏమని నేను చూస్తాను. మన బండి అనుకున్నా అయిపోయింది తాడేయడం. వేసే బాబు వేసే, మేమైతే తాడేసుకుంటాం. లోడ్ అయి తాడేసుకొని అయితే బయలుదేరిపోయినాం. మా వాడైతే డబ్బంతా తడుపుతాడు, ఎందుకంటే రన్నింగ్ లా గాలి తగిలితే చల్ల అయిపోతాయండి వాటరు. సో మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాం.
జేఎస్కే ఫ్యాక్టరీ నుంచి బయటికి వచ్చిన తర్వాత అయితే రోడ్డు మరీ దారుణంగా ఉంది. ఎంత దారుణంగా అంటే మన వెనక వేసిన కేబుల్ డ్రమ్లో అయితే లెఫ్ట్కు రైట్కి అయితే తిరిగిపోతున్నాయి. అంత టైట్గా రింగులు వేసి మనం తాళ్ళు కట్టినా కూడా పక్కకైతే జరిగిపోతున్నాయి. ఇక్కడ చూడండి రోడ్డు మీద ఏర్పడుతుంది మీకు, పెద్ద పెద్ద బండాలు అయితే బయటికి వెళ్ళేసి ఉన్నాయి. అంత ఘోరంగా ఉంది ఇక్కడ సిచ్యువేషన్ అయితే. మొత్తం రోడ్డుకి ఎక్కేటప్పుడు అయితే లెఫ్ట్కి అంగిపోతుంది మొత్తం వెహికల్ అయితే. సో అంత దారుణంగా ఉంది, అందుకే అంత మెల్లగా వస్తున్నాం. మొత్తం ఒక పక్కకు వంగేసరికి బండి పికప్ కూడా పట్టట్లేదు. ఇంకా మెయిన్ రోడ్ మీకు ఎక్కిన తర్వాత కూడా సో ఈ రోడ్ మీద కూడా గుంతలు గుంతలు అయితే ఉంది మొత్తం.
బండి డీజిల్ వేసుడు అయితే అయిపోయింది. 26,340లో అయితే మన బండి ఫుల్ అయిపోయింది, ఫుల్ ట్యాంక్ అయిపోయింది. బయట పెట్టు. ఇక్కడ పెట్రోల్ పంప్లో డీజిల్ ఫుల్ ట్యాంక్ చేస్తే ప్లేట్ ఉన్న గిలాస్ ఇస్తారు. ఇప్పుడు అయితే తీసుకొని వెళ్తున్నా. మన బండి డీజిల్ వేపించి ముంగటైతే ఆగి ఉంది. సామి అంటే ఓ రోడ్డు మీద తీసుకొచ్చి బయట దూరం పెట్టేసిండు. ఇప్పుడు అయితే బండి దగ్గరికి పోతున్నా. ఇక మనకిచ్చిన ప్లేట్ ఉన్న గిలాస్ అవును. ఒక్కొక్క పెట్రోల్ బంక్ లో ఒక్కొక్క లెక్క ఉంటుంది. ఇక్కడైతే చాలా లావు ఇచ్చిండు, చూపిస్తా నేను. ఫ్రెండ్స్ ఇక్కడ మనం పంప్లో ఇప్పుడు డీజిల్ వేయించాం, 292 లీటర్స్. ఒక ప్లేట్ ఒకటి గిలాస్ అయితే ఇచ్చిండు అన్న తిననీకి. ఒక్కొక్క దగ్గర ఏమో సాల్వాలు, తువాలలు, సబ్బులు అవి ఇస్తారు. ప్లేట్ అయితే మస్తు మందంగా ఉంది.
చాలా పెద్దగా కూడా ఉంది నీట్గా. ఇది ఒక గిలాస్ ఇచ్చిండు. అన్నం వేసుకొని తినాలి, నీళ్ళు తాగాలి. బాగుంది ప్లేట్ అయితే, ఇంత పెద్ద ఉంది చూడండి. స్టీరింగ్ ఎంతో దానికంటే ఇంత ఉంది, బాగుంది. సరే ఇప్పుడు మనం అయితే బయలుదేరదాం. మన ముంగడ బండలు అయితే వెళ్ళిపోయిండు. ప్లేట్ అయితే మంచిగా ఉంది, డిజైన్ కూడా ఇచ్చిండు. ఇది చూపిస్తా, ఇక్కడ చూడండి మంచిగా మన ఫేస్ కనిపిస్తుంది ఇలా, ఇంత షైనింగ్ ఉంది.
అద్దంలో చూసుకోమని.
నిజం ఇట్లా చూస్తే అద్దంలో ఉన్నట్టున్నది. ఇక చూడండి, ఇక అద్దం, ఇక్కడ ప్లేట్ ఎంత చక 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 మెరుస్తుందో. ప్లేట్ క్వాలిటీ అయితే మస్తు జబర్దస్త్ ఉంది.